అవును.
ఏమండి చాలా రోజుల తర్వాత కనబడుతున్నా, హాయ్ చెప్పవా?
కావాలని స్కూల్లో అడగచ్చు. హాయ్. అడగలుగుతా చెప్పు.
స్కూల్ బుక్స్ కి.
చెప్పచ్చు కదా, నేనే చెప్పాలా?
నువ్వే చెప్పాలి.
ఏ నువ్వు చెప్పచ్చుగా.
స్కూల్ బుక్. మా మా
ఏ నువ్వు చెప్పచ్చుగా.
ఆహా, దానికంటే ముందు ఒక విషయం ఏంటో ఇక్కడ ఉన్నాను అనుకుంటున్నారు కదా అందరూ. నిన్న వీడియో కూడా తీయలేదు వచ్చేది, అక్కడ ఉండాల్సిన దాన్ని ఇక్కడ ఉన్నాను
ఊరి నుంచి వచ్చింది.
మా నిషి పిలుస్తుంది, మా నిషి పిలుస్తుంది.
ఏంది అనుకుంటున్నారు కదా. వీడియో కూడా తీయలేదు. ఇక్కడ అమ్మోళ్ళ ఇంటికా నుంచి వచ్చేటప్పుడు ఏంది అమ్మోళ్ళ ఇంట్లో ఉండాల్సింది ఇక్కడ నుండి తీస్తున్నాను అనుకుంటున్నారా?
రండి కింద.
నిన్న మధ్యాహ్నం వచ్చా అంటే లైట్ ఫ్యాన్ ఇవి ఒక నిమిషం, ఈయన వెళ్ళిపోతుంటే ఫ్యాన్ లైట్ ఆపేస్తాడు. నిన్న మధ్యాహ్నం
2 నిమిషాలకు వచ్చేసేది ఒకట.
వచ్చాము. స్కూల్ నుంచి ఫోన్లు చేస్తూనే ఉన్నారు, బుక్స్ వచ్చింది బుక్స్ వచ్చిందని.
మధ్యాహ్నం వచ్చి అన్నం తినేసాం.
అందుకే బుక్స్ తీసుకోవడానికి వెళ్తున్నాం. అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి బయలుదేరేటప్పుడు వీడియో తీయలేదు, అసలు నేనేం తీయలేదు, కుదరలేదు, అందుకే వచ్చేసాము.
ట్రైన్ మిస్ మేము లేట్గా కొంచెం కొంచెం లేట్గా రెడీ అయిపోయాం, అందుకనే ట్రైన్ మిస్ అయిపోతారేమో అని తీయలేదు.
అలిగింది నేను తిట్టానని చెప్పి, లేకపోతే వీడియోలో వచ్చి హాయ్ పడుకోండి గుడ్ నైట్ అని తిక్క తిక్కగా మాట్లాడేది పాపం. బుక్స్ స్కూల్ దగ్గరికి వెళ్ళేప్పుడు చూపిస్తాను, బుక్స్ తీసుకుంటాను.
మమ్మీ
స్కూల్ స్టార్ట్ అయిపోతుంది, కొంచెం నాకు మనశ్శాంతిగా ఉంటుంది.
నేను డాడీ సేమ్ సేమ్ వేసుకున్నా.
సరే.
నేను డాడీ
మళ్ళీ నేను అక్కడ చెంగాలమ్మది గుడిది సూళ్లూరుపేటలో వీడియో తీసాను, ఆ వీడియో కూడా పెడతాను చూడండి. వచ్చేసాను ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి, నేను అక్కోళ్ళు అందరూ వచ్చేసాము. అక్కోళ్ళ ఇంటికి వెళ్ళిపోయి నేను ఇక్కడ దిగేసాను. ఇంకా వీడియోస్ పెడతా ఉంటా చూడండి. ఇక్కడ వీడియోస్ అన్నీ బుక్స్కి వెళ్తాను కదా, మొత్తం చూపిస్తాను, స్కూలు అన్నీ చూపిస్తాను.
బుక్స్ మళ్ళీ బుక్స్, మళ్ళీ నా బర్త్డే కూడా.
ఇప్పుడే వీడియో స్టార్ట్ చేసి మాట్లాడుతున్నా, ఫోన్ వచ్చింది అంతలో స్కూల్ నుంచి. మేము పొద్దునుంచి బయలుదేరుతున్నాను, స్కూల్ నుంచి 2-3 సార్లు ఫోన్ వచ్చింది, బుక్స్ వచ్చింది తీసుకోండి అయిపోతాయి అది ఇది అని. ఇంకెందుకులే బుక్స్ తీసేసుకొని అట్లే వేసేస్తే మళ్ళీ వాళ్ళ డాడీకి డ్యూటీ స్టార్ట్ అయితే కుదరదు. మళ్ళీ 15th దాకా అసలు బిజీ బిజీగా ఉంటాడు, అందులో ఇంటి పని కూడా జరుగుతుంది.
చాలా పనులు ఉన్నాయి.
జెస్సీ ఏడకి వెళ్తున్నావు చెప్పు, సరిగా పెట్టు, ఏడకి వెళ్తున్నావు ఎందుకు?
నెక్స్ట్ మంత్ కూడా స్కూల్కి బుక్స్.
బుక్స్కా? ఇప్పుడు జెస్సీకి ఏమేమి బుక్స్ ఇస్తారో ఎన్ని ఇస్తారో చూపిస్తాను. జెస్సీ స్కూల్లో బుక్స్ కూడా తీసుకుంటుంది. ఏ క్లాస్కి వెళ్తున్నావు జెస్సీ ఇప్పుడు నువ్వు?
ఫస్ట్ మా మేడం పేరు ఏం పేరు?
నువ్వు మీ మేడం పేరు ఇప్పుడు వెళ్తాం కదా, చూద్దాం స్కూల్లో మాట్లాడిద్ది కదా ఇక.
మల్లిక.
అవునా, ఫోన్లో చెప్పిందని చెప్తుంది మా అమ్మాయి మేడం పేరు. సరే ఏమండి బయలుదేరదామా?
మల్లిక.
సరే రాలమే పదా.
సెకండ్ క్లాస్లో మాకు మ్యాథ్స్ మేడం వస్తుంది. మ్యాథ్స్ మేడమే మాకు మల్లిక.
అక్కడ వీడియో తీసి మళ్ళీ మా అమ్మాయిది 10వ తారీఖు పుట్టినరోజు, మళ్ళీ ఆలో వాళ్ళ డాడీ కుదరదని మళ్ళీ బట్టలకి వెళ్ళాలి, అంత చాలా పనులు ఉన్నాయి.
June next month.
ఇప్పుడు దాకా ఇల్లు శుభ్రం చేసుకుంటా ఉన్నాను నేను వచ్చినప్పటి నుంచి. బాయ్ చెప్పు, బాయ్ చెప్పండి.
Bye bye, good night, see you, Tata, పడుకోండి.
స్కూల్లో వెళ్ళినప్పుడు కలుద్దాం. bye bye bye. ఏపా.
ఇంకా ఎక్కువ ఉండాలి హాలిడేస్. 20 డేస్ స్కూల్కి దగ్గరలో వచ్చేసాం, చూపిస్తా.
నేలకు రెండు డాలు,
రాలేదులే, కొంచెం అందులోకి వచ్చాం ఇటు సైడ్.
రెండు డాగ్స్.
బాగా బాగా మా ఆయన మధ్యలో బ్యాంక్లో పని ఉందని స్కూల్కి వెళ్ళక ముందు మధ్యదారిలోనే బ్యాంక్ దగ్గర ఆపేసాడు. బ్యాంక్ ఆఫ్ బరోడానండి. ఒక నిమిషం వస్తున్నామండి. స్కూల్ బ్యాంకులో పని అయిపోయింది, స్కూల్ దగ్గరికి వెళ్తాం. ఏం కొనుక్కున్నామండి?
ఎందుకు షూ దగ్గరికి వెళ్ళిన తర్వాత బరువు ఎందుకు? బుక్స్ తర్వాత తీసుకున్నాం.
స్కూల్ దగ్గరికే ఫస్ట్ షూవా?
షూ తీసుకున్నామే, బరువు
షూ తీసేసుకున్నావా?
మరి బరువు ఆ బుక్స్ పెట్టుకుని ఆడికి ఏం వెళ్తాం?
కాదా, ఫస్ట్ షూ తీసుకున్నాము. షూ షాప్కి వచ్చాము. అమ్మా
దిగినా
దిగండి.
సాక్స్ ఇద్దరు.
షూ నచ్చలే అంటే వైట్ షూ ఒకటే ఉందంట, బ్లాక్ లేదంట. రెండు ఒకే చోట అయితే బాగుంటుందని ఇంక వచ్చేస్తున్నాం. నేరుగా స్కూల్ దగ్గరికి వెళ్ళి బుక్స్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి తినేసి మళ్ళీ చీరాలు ఒకవేళ వెళ్ళాల్సి వస్తే బట్టలకి అప్పుడు చీరాల్లో తీసుకోవచ్చులే అని చెప్పేసి బాపట్ల స్కూల్లో బుక్స్ తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోతాం. స్కూల్ వచ్చేసిందండి,
అదిగో ఇటు సైడ్ వెళ్తే వచ్చేస్తుంది.
వచ్చేసింది స్కూల్ దగ్గరలో.
దీని పక్కన
దీని పక్కనే శ్రీ చైతన్య కూడా, రెండు పక్క పక్కనే.
స్కూల్ వచ్చేసింది.
బ్యాంక్ దగ్గర లేట్ అయింది కానీ లేకపోతే అయిపోయేది.
ఈ పాటికి చాలా దూరం వచ్చేసింది.
ఇంకో ఆక్స్ఫర్డ్ దిగండి.
ఏంది
వెకిలి కొడ్డు.
అయ్యో
ఆ? డబ్బు నువ్వే కదండి అన్నావు, నేను వెళ్ళి మనీ కట్టేస్తాను అది కట్టేస్తాను అని అన్నావు కదా.
జ్యూస్ తాగుతున్నాం మా మమ్మీ వాళ్ళు. అదిగోండి గ్రేప్స్ జ్యూస్,
గ్రేప్ జ్యూస్ కాదు, దానిమ్మ జ్యూస్.
దామిన జ్యూస్. మాకేమో, నాకు మా చెల్లికేమో గ్రేప్స్ జ్యూస్. ఇదిగోండి ఫ్రూట్స్ జ్యూస్ కాడికి వచ్చాము.
బుక్స్
బుక్స్ అదిగోండి, ఈ నా బుక్స్ కింద ఉన్నాయి నావి, పైన ఉన్నవి మా చెల్లి. జ్యూస్ వచ్చేసింది. అదిగోండి మా చెల్లి తాగేసి.
ఫస్ట్ ఎవరిచ్చారు? ఫస్ట్ ఎవరిది ఇచ్చారు?
నాది.
నీది. కింద బుక్స్ అక్కది, పెద్ద పైన బుక్స్ నీవి కదా. స్కూల్లో మేడంలు అందరూ ఉన్నారని వీడియో తీయలేదు కదా మనం. స్కూల్కి డైలీ వెళ్ళాలి ఏడవకుండా, ఓకేనా? బాగుందా జ్యూసు? నచ్చిందా? మిస్ నీకు నచ్చిందా?
మొత్తము
ఎవరు మిస్? గ్రేప్ జ్యూస్ ఇష్టం కదా నీకు?
బాగుంది, నా ఫేవరెట్.
ఉమ్?